నుంచి కరోనా టైంలో సాయం ఎట్లా అందిందంటారు మేడం?
సాయం అందింది కదా మన అందరికీ. మన మరి తిన్న తిండి లేని వాళ్ళకి మామూలుగా ఇంటింటికి తీసుకొచ్చి అన్ని అందించారు. మళ్ళా వచ్చి మళ్ళీ ఇంటింటికి వెయ్యి రూపాయల లెక్కన మనకు ఆర్థిక సహాయం ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూస్తే మనకి రేషన్ బియ్యం మన ఇంటి దగ్గరికే వస్తున్నాయి. మనకి వచ్చి వాలంటీర్లు వచ్చి మన ఇంటింటికి వచ్చి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వటము, ప్రతి ఒక్కటి మా ఏది ఎవరికి అందుబాటులో ఏం కావాలనేది ప్రతి ఒక్క వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కటి మనకి అన్ని మనకి చెప్పటము, మనకి అన్ని చేయించటము. మరి ఇవన్నీ మనకి ఏ ప్రభుత్వం చేయలేదు కదా. ఇన్ని మనకి ఇంతకు ముందు వచ్చిన పది సంవత్సరాల్లో మనకి ఆ ప్రభుత్వం మనకేం చేయలేదు. మనకి ఇప్పుడు కరోనా టైంలో ఎంతమంది ఆదాయం ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది సహాయం చేశారు.
ఇప్పుడు మరి అదే వాలంటీర్లు మరి టూ మంత్స్ నుంచి రావట్లేదు. అవ్వాతాతలు మరి పెన్షన్ తీసుకోవడానికి కానీ వాళ్ళ సమస్యలు తీర్చడానికి కానీ
అవును, అప్పుడు వాలంటీర్లు రాలేదు కాబట్టి వాళ్ళకి అకౌంట్ లోనే వేసేస్తున్నారు. కానీ వాళ్ళు ఇబ్బంది పడి వాళ్ళు ఇంకో దగ్గరికి పోయి దాని గురించి వాళ్ళకి అర్థం కాక తీసుకోలేక వాళ్ళు ఏం ఇబ్బంది పడలేదు. వాళ్ళ అకౌంట్ లోనే వాళ్ళకి పెన్షన్ వాళ్ళకి వేసేసారు. వాళ్ళు ఇంకెక్కడ పోని అవసరం లేదు. ఇంటింటికి వాళ్ళకి బియ్యం తీసుకొచ్చేస్తున్నారు.
దీనికి గల కారణం ఏంటంటారు మేడం? మరి ఇట్లా వాలంటీర్ లేకపోవడం వలన
వాలంటీర్ లేకపోవటం వల్ల కారణం ఏంటంటే ఇప్పుడు మనకి ఎలక్షన్ కూడా అనేది వచ్చింది కాబట్టి ఏంటంటే ఇలాంటివి ఉండకూడదని ఇప్పుడు మీకు తెలుసు, అందరికీ తెలిసింది, అందరూ తెలిసిన విషయమే. అందుకని వాలంటీర్లు లేరు కాబట్టి వాళ్ళు ఎవరు ప్రతి ఒక్కరు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వాళ్ళు చేసే సహాయం వాళ్ళు చేస్తా ఉన్నారు ఏ విధంగా కానీ. అది
కాలంలో చూసుకుంటే మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం. ఎలా ఉందంటారు మేడం? అభివృద్ధి ఎలా జరిగిందంటారు? పరిపాలన ఎలా ఉందంటారు?
ఎలా జరిగిందంటే అది అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని ఏ విధంగా చేశారు. అప్పుడు రెండు రాష్ట్రాలు ఉన్నాయి. రెండు రాష్ట్రాలు కూడా ఆయన అంత అభివృద్ధి చేశాడు. కానీ అవి విడిపోయిన తర్వాత మనకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అన్ని స్కూల్స్ కానీ, మామూలుగా మన ప్రతి ఒక్క దానికి వికలాంగులకు కానీ, విడోస్కి కానీ, మళ్ళా వచ్చి నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి కానీ ఎన్నో పథకాలు అన్ని అమలు. ప్రతి ఒక్కరికి ఆటో వాళ్ళకి ఇస్త్రీ చేస్తే ప్రతి ఒక్కరికి ఎన్నెన్నో చేశాడు ఆయన. ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునేది ఏమి లేదు, అన్ని చేశారు. కానీ ఇంకో ప్రభుత్వం వస్తుందంటే ఖచ్చితంగా అయితే రాదు. ఎందుకంటే జగన్ గారే ఖచ్చితంగా వస్తారు. జ
మరి ఈ సంక్షేమ పథకాలు ఇవి ఇచ్చేసేసి ఏంటిది జనాలు ఉద్యోగ ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు, నిరుద్యోగం ఎక్కువ పెరిగిపోయింది అని చెప్తున్నారు.
ఉద్యోగ నిరుద్యోగం ఎక్కువ పెరిగిపోయిందని అంటే ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్లకి ఇచ్చారు. ఎంతో మంది మామూలుగా ఉద్యోగం లేని వాళ్ళకి చాలా మందికి అన్ని అన్ని కల్పించారు. కానీ ఇంకా కాలో చేయాలంటే ఇప్పుడు మనం ఈ ప్రభుత్వం ఇంకా తీసుకుని వస్తే మనకి ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు నమ్మకం ఉంది, గట్టి నమ్మకం ఉంది, అన్ని చేస్తారు అని అని చెప్పేసి వికలాంగులకు కానీ మన నేను
మరి ఏ పథకాలు డెవలప్ చేస్తాను, ప్లస్ పథకాలు కూడా ఇస్తాము, ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వండి, మేము ముగ్గురు కలిసేసి వస్తున్నాము, టీడీపీ జనసేన బీజేపీ ముగ్గురు కలిసేసి వస్తున్నాము.
ఒకటి ఏంటంటే వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నారు. నలుగురు ఐదుగురు కలిసి వచ్చేది గొప్పతనమా? ఒక్కడు వచ్చి నేను ధైర్యంగా నేను చేస్తాను అది గొప్పతనమా?
కదా. కాబట్టి ఏంటంటే సింహం అనేది సింగిల్ గానే వస్తుంది, గుంపులు గుంపులుగా వచ్చే వాటికి పేరు వేరుగా ఉంటుంది. అది మేము చెప్పనవసరం లే. అంతమంది వచ్చి చేసేది అనవసరం. ఒక్కడు ధైర్యంగా వస్తున్నాడు, వచ్చి నిలబడుతున్నాడు, నిలబడతాడు కూడా, అంతే.
సరే మేడం, మరి అయితే ఇక్కడ కావలి నియోజకవర్గంలో చూసుకుంటే అభివృద్ధి జరిగింది అని అంటే కనుక మీరు ఏమని చెప్పగలరు మేడం?
అది అభివృద్ధి చేశారు, చేసిన వరకు చేశారు. ఇప్పుడు మనకి పైనుంచి మనకి అన్ని ఆదేశాలు వస్తే ఇక్కడ మనకి అన్న అన్ని అమలు పరిచారు. ఇప్పుడు ఒక ఒకసారి ఇప్పుడు పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చేసింది ఏముంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయకుండా ఉండేది ఏముంది? ఎన్
మరి అయితే ఇప్పుడు కృష్ణారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. మనం ప్రతాప్ రెడ్డి గారిని అయితే చూసాము, కృష్ణారెడ్డి గారిని అయితే చూడలేదు. మరి ఈసారి ఎవరు గెలు వాళ్ళిద్దరి మధ్య
చూడని వాళ్ళ గురించి ఆలోచించడం మాకు అనవసరం అండి. చూసిన వాళ్ళ గురించి ఇంకా చూడాలనేది మా ఆలోచన, అంతే.
మరి ఈసారి ప్రతాప్ రెడ్డి గారు హ్యాట్రిక్ కొడతారంట, ఎంత మెజార్టీతో వస్తారంటారు ఈసారి?
ఖచ్చితంగా వస్తారు, హండ్రెడ్ పర్సెంట్. మెజారిటీ ఎంత అనేది కాదు కానీ ఖచ్చితంగా అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు, అంతే.
ఓకే మేడం, అయితే మరి మన నెల్లూరు జిల్లాలో చూసుకుంటే కనుక విజయసాయి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు ఇద్దరు. వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది, ఎవరు గెలుస్తారు?
వాళ్ళిద్దరి మధ్య పోటీ అంటే ఫస్ట్ సారి కాబట్టి ఎవరు ఏంది అనేది మనకి ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వాన్ని గురించి మనం చూస్తున్నాం కాబట్టి, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చూసాం కాబట్టి వాళ్ళ కొడుకుని మనం చూసాము చూసాము అన్ని మనకి చేసిన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి మనం అనుభవించాము, మనం అందరం ఆనందించాం కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తున్నాము. ఇంకా చూడని వాళ్ళ గురించి మనం ఏం చెప్తాము? మనం చూడని వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేము. ఒకసారైనా మనం వాళ్ళ గురించి ఆలోచన మనం చూసుంటే మనం ఏదైనా చెప్పగలము. మనం చూడలేదు కాబట్టి మనం ఏం చెప్పలేము.
మేడం, మీరు ఈసారి స్టేట్లో చూసుకుంటే కనుక మరి జగన్ సార్ ఎన్ని సీట్లతో గెలుస్తారని, ఎన్ని సీట్లతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నేను మనకి లాస్ట్ టైం మనకి రీచ్ అయ్యారు కదా, మేము అంతే అంతకంటే కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇంకా, అంతే.
One fifty. Okay madam, thank you.
Please subscribe dot news.